Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్జున్, లక్ష్మి, జున్ను వీళ్ళు ముగ్గురు కూడా కారులో నుండి దిగుతూ ఉంటారు. ఇక అరవింద అలా చూస్తూ ఉంటే జున్ను అరవిందకి కనిపిస్తాడు. జున్ను వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని చెప్పి అరవింద అలా చూస్తూ లక్ష్మి వెనక్కి తిరిగి నిలబడి ఉండడంతో లక్ష్మి ఫేస్ అరవిందకి సరిగ్గా కనిపించదు. ఇక ఇంతలో జాను, అత్తయ్య గారు ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది, త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే సరే వస్తున్నాను జాను అని చెప్పి లక్కీని పిలిచి, లక్కీ జున్ను వాళ్ళు వచ్చేశారు అని చెప్పి ఇప్పటి వరకు జున్ను కోసం కలవరించావు కదే వెళ్ళు అని అరవింద లక్కీని జున్ను దగ్గరికి పంపిస్తుంది. లక్కీ పరిగెత్తుకుంటూ జున్ను దగ్గరికి వచ్చి, వచ్చేసారా బ్రో, ఈవెంట్ చాలా గ్రాండ్గా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా నా డ్రెస్ ఎలా ఉంది అని లక్కీ అడుగుతుంటే అప్పుడు లక్ష్మి చాలా బాగుంది అని అంటూ ఉంటుంది. నువ్వు కూడా ఈరోజు చాలా బాగున్నావమ్మా, నీ సారీ కూడా చాలా బాగుంది అని లక్కీ అంటూ ఉంటుంది. సరే వెళ్దామా అని లక్ష్మి అంటూ ఉంటే, అమ్మా మా వాళ్ళను నీకు పరిచయం చేస్తాను రామ్మ అంటూ లక్కీ బలవంతంగా లక్ష్మిని లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. ఉండు లక్కీ, నేను తర్వాత వస్తానులే అని లక్ష్మి ఎంత చెబుతున్నా వినకుండా అలా లక్కీ లక్ష్మిని తీసుకువెళ్తూ ఉంటే ఒక దగ్గర మనీషాదేవి అని ఇద్దరు కూడా మాట్లాడుకోవడం లక్ష్మికి కనిపిస్తుంది. ఇదేంటి మనీషా వాళ్ళు ఇక్కడున్నారు అంటూ లక్ష్మి వాళ్ళిద్దరిని చూసి కంగారు పడిపోతూ అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ, అమ్మ లక్కీ నేను తర్వాత వస్తానులే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ అమ్మ అంటూ లక్కీ పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జున్ను దగ్గరికి వచ్చి, ఏంటి బ్రో అమ్మ అలా వెళ్ళిపోయింది, సరే మనం వెళ్ళి లోపల కూర్చుందాం పద అంటూ ఇక అలా జున్నుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే, నేను ఇప్పుడే అమ్మతో ఒకసారి మాట్లాడొస్తానని నువ్వు వెళ్ళు లక్కీ అంటూ జున్ను లక్కీని లోపలికి పంపించేస్తాడు. ఇక ఆ తర్వాత జున్ను లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ ఆగమ్మ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు జున్ను, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా ఈరోజు నేను రానని చెప్పినా కూడా నన్ను బలవంతంగా ఒప్పించి మరీ తీసుకుని వచ్చావు, తీరా నేను వచ్చాక నువ్వు వెళ్ళిపోతానంటావేంటి అని అంటూ ఉంటే, బాబా ఉన్నారు కదా, నీకు ఏం కావాలన్నా ఆయన దగ్గరుండి చూసుకుంటారు, ఈవెంట్ అయిపోయేంత వరకు ఆయన నీ పక్కనే ఉండి ఇంటికి తీసుకొని వస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అర్జున్ లక్ష్మితో పోనీ డ్రైవర్ని రమ్మని చెప్పనా అని అంటూ ఉంటే, వద్దులేండి అర్జున్ గారు, నేను ఆటోలో వెళ్ళిపోతాను అని లక్ష్మి అంటూ ఉంటుంది.
లక్ష్మిని చూసిన మనీషా షాక్ అవుతూ దేవయానితో, ఆంటీ చూసారా, నేను చెప్పిందే నిజమైంది, ఆ లక్ష్మి బతికే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అవును మనీషా, నేను కూడా అస్సలు ఊహించలేకపోయాను, లక్ష్మి బతికే ఉంది. కానీ లక్ష్మి స్కూల్కి ఎందుకు వచ్చినట్టు, ఒకవేళ తనకి పిల్లలు ఉండుంటారా అని చెప్పి, పద ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉండుంటుంది, త్వరగా తన దగ్గరికి వెళ్ళి ఫాలో అవుదామని చెప్పి మనీషా దేవి అని ఇద్దరూ కలిసి లక్ష్మిని ఫాలో అవుతూ అక్కడికి వచ్చేసరికి లక్ష్మి జున్నుకి అర్జున్కి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి లక్ష్మి జున్నుకి బాయ్ చెబుతుంది అని చెప్పి మనీషా, ఆంటీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు ఏమీ అర్థం కావట్లేదు, పిచ్చి పట్టేలాగా ఉంది, లక్ష్మి అర్జున్ వాళ్ళతో ఉండడం ఏంటి అని చెప్పి, ఒకవేళ మిత్రాన్ని వదిలేసి లక్ష్మి ఆ అర్జున్తో సెటిల్ అయిపోయి ఉంటుందా అని చెప్పి మనీషా దేవయానితో అంటూ ఉంటే, ఏమో అయ్యుండొచ్చు మనీషా, ఒకవేళ అదే గనక జరుగుంటే మనకే మంచిది కదా, లక్ష్మి బతికున్న విషయం మిత్రకు తెలిసినా కూడా ఈ లక్ష్మి అర్జున్తో సెటిల్ అయిపోతుంది కాబట్టి ఇక ఎప్పటికీ మిత్ర లక్ష్మిని అసహించుకుంటాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. జున్ను తల్లి లక్ష్మియా కాదా అన్న విషయం తెలుసుకోవాలని చెప్పి మనీషా లక్కీని పిలిచి, లక్కీ నువ్వు ఆ రోజు జున్ను వాళ్ళ ఇంట్లో జున్ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వీడియో తీశానని అన్నావు కదా, ఒకసారి ఆ వీడియో చూపిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే లక్కీ తన ఫోన్లో ఉన్న వీడియోని మనీషాకి చూపిస్తుంది. దాంతో మనీషాకి అందులో లక్ష్మి, అర్జున్, అర్జున్ తల్లి వీళ్ళంతా కూడా కనిపిస్తారు. ఇక ఆ వీడియో చూసిన తర్వాత మనీషా జున్ను తల్లే లక్ష్మి అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఆంటీ మనం గెస్ చేసిందే కరెక్ట్ అయింది, ఆ జున్నుగాడు లక్ష్మి కొడుకే అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని మహాపతివ్రతలాగా బిల్డప్లు ఇచ్చే లక్ష్మి అంత సులువుగా మిత్రని వదిలేసి అర్జున్ని పెళ్లి చేసుకుందంటే నాకు నమ్మాలనిపించడం లేదా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇకప్పుడు దేవి అని, ఏముంది మనీషా, ఎలాగూ మిత్రని వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది కదా, పైగా అర్జున్ కూడా డబ్బున్న వాడే కదా, ఒకవేళ తిరిగి వచ్చినా కూడా ఈ పాటికి నువ్వు మిత్రని పెళ్లి చేసుకుంటావనుకొని అలా అర్జున్తో సెటిల్ అయిపోయిందేమో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక ఇంతలో లక్కీ మనీషా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆంటీ ఇక్కడేం చేస్తున్నారు, ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది, త్వరగా రండి అంటూ వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు భాస్కర్కి ఫోన్ రావడంతో భాస్కర్ ఫోన్ మాట్లాడుతూ బయటకు వస్తాడు. ఇక ఆటోలో లక్ష్మి వెళ్ళిపోవడాన్ని భాస్కర్ చూసి అమ్మ లక్ష్మి అంటూ అలా ఆటో వెనకాల కాస్త దూరం పరిగెడతాడు. ఇదేంటి లక్ష్మి స్కూల్కి ఎందుకు వచ్చి ఉంటుంది, ఒకవేళ లక్ష్మికి ఆ రోజు మరొక బాబు కూడా పుట్టాడు కదా, ఆ బాబు ఈ స్కూల్లో కానీ చదువుతున్నాడా అని చెప్పి అరవింద దగ్గరికి వచ్చి, మేడం లక్కీ కన్న తల్లి స్కూల్లో కనిపించింది అని అంటూ ఉంటాడు. ఇక దాంతో భాస్కర్ మాటలు విన్న మనీషా దేవి అని ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అరవింద కూడా షాక్ అవుతూ, ఏంటి భాస్కర్ నువ్వు అనేది, లక్కీ వాళ్ళ కన్న తల్లి ఈ స్కూల్కి రావడం ఏంటి? అసలు ఈ స్కూల్లో తనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండుంటారా? లేదంటే ఆ రోజు తనకి కవల పిల్లలు పుట్టారని నరస అనింది కదా, ఆ బాబు ఈ స్కూల్లో కానీ చదువుతున్నాడా అని చెప్పి అరవింద ఈసారి ఎలాగైనా సరే తన గురించి వివరాలు తెలుసుకోవాలని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు భాస్కర్ మాటలు విన్న మనీషా దేవి అని ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. భాస్కర్ లక్కీ కన్న తల్లి ఈ స్కూల్కి వచ్చిందని చెబుతున్నాడు. ఒకవేళ లక్కీ కన్న తల్లి లక్ష్మి అయి ఉంటుందా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి ఎలాగైనా సరే లక్ష్మి గురించి, లక్కీ తల్లి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. తెలుసుకునే వరకు ఈ కన్ఫ్యూజన్ తీరిపోదు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక స్టేజ్ మీద పిల్లలందరికీ కూడా తమ ఫాదర్స్ చేత టీచర్స్ అవార్డ్స్ ఇప్పిస్తూ ఉంటారు. లక్కీ మిత్ర చేతుల మీదుగా అవార్డు తీసుకుంటుంది. ఇక జున్ను తనకి ఫాదర్ లేడని బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకు జున్ను, ఈరోజు స్టేజ్ మీద అందరి ముందు నేను నీకు అవార్డు ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే thanks బాబా అని చెప్పి జున్ను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అందరి ముందు అర్జున్ జున్ను తండ్రిగా జున్నుకి అవార్డు ఇస్తూ ఉంటే అది చూసి నిజంగానే జున్ను అర్జున్ కొడుకని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అరవింద లక్కీతో, లక్కీ జున్ను వాళ్ళ నాన్నగారు కనిపిస్తున్నారు కానీ వాళ్ళ అమ్మగారు ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మకు ఒంట్లో బాగోలేదని వెళ్ళిపోయింది నానమ్మ అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఓ అవునా, అలాగా, సరేలేవే అని చెప్పి ఇక అలా అరవింద వాళ్ళు ఫంక్షన్ పూర్తయ్యే వరకు స్కూల్లోనే ఉంటారు. ఫంక్షన్ పూర్తయ్యాక అంతా కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఈరోజు ఎలాగైనా సరే జున్ను వాళ్ళ అమ్మగారిని చూడాలని అనుకున్నాను కానీ కుదరలేదని అరవింద అంటూ ఉంటే, నువ్వు జున్ను వాళ్ళ అమ్మగారిని ఇప్పటి వరకు చూడలేదు కదా నానమ్మ, నా ఫోన్లో అమ్మ వీడియో ఉంది చూపిస్తాను అంటూ లక్ష్మి వీడియోని లక్కీ అరవిందకు చూపించడంతో జున్ను తల్లి లక్ష్మి అని తెలుసుకుని అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మిత్ర కూడా ఆ వీడియోని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి జున్ను తల్లి లక్ష్మీనా అని మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు మనీషా, అవును మిత్ర, ఇన్ని రోజులుగా లక్ష్మి చనిపోయిందని మనమంతా అనుకుంటున్నాం, కానీ లక్ష్మి బరి తెగించి నిన్ను వదిలేసి డబ్బున్న అర్జున్తో సెటిల్ అయింది. ఆ అర్జున్కి లక్ష్మికి పుట్టిన కొడుకే జున్ను అని చెప్పి మనీషా లక్ష్మి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతుంది. దాంతో అరవింద్ ఒక్కసారిగా మనీషా చెంప పగలగొడుతూ, ఇక చాలు ఆపుతావా మనీషా, లక్ష్మి గురించి ఇంకొక మాట మాట్లాడినా కూడా ఊరుకునేది లేదు.
లక్ష్మి కాలిగొట్టి కూడా నువ్వు సరిపోవని చెప్పి అరవింద అంటూ ఉంటే, కళ్ళ ముందు ఇంత పెద్ద సాక్ష్యం కనిపిస్తూ ఉంటే నువ్వింకా ఆ లక్ష్మిని వెనకేసుకుని వస్తున్నావేంటి మామ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అరవింద, మిత్ర నువ్వు నిజం తెలియక లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు. అసలు జరిగిన నిజమేంటో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి మనందరికీ ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండడానికి కారణం ఈ మనీషా అంటూ ఇక అరవింద జరిగిందంతా కూడా మిత్రకి చెబుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మి ఈ ఇంటి కోడలు. లక్ష్మిని నేను వెళ్ళి ఈ ఇంటికి తీసుకుని వస్తాను. జున్ను కూడా ఈ ఇంటి వారసుడు. జున్నును చూస్తే నాకెప్పుడు కూడా మిత్ర చిన్నప్పుడు చూసినట్టుగానే అనిపించేది. లక్ష్మి తప్పు చేసిందని ఆ దేవుడే వచ్చి చెప్పినా నేను నమ్మను. జున్ను నందన్ వారసుడు అని చెప్పి ఇక అలా అరవింద లక్ష్మిని తీసుకుని రావడానికి అర్జున్ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది.